అగో తువంతా నీదేనా?
ఏయ్, మందు తాగినంత మంచిగా మాట్లాడాను తెలియదా నీకు? నిన్ను ఎక్కడో చూసిందే, ఎక్కడో చూసినా చెప్పు.
ఏపో నీకు ఏడ పని లేదు, ఏదో ఒకటి అడుగుతావు.
ఏ ఆగు. మర్యాదగా చెప్తావా? షర్ట్ కూడా వేసుకోవన్నా. షర్ట్ ఏది?
నీ అవ్వ వేసుకునే వేసుకుంటాడు ఈ తిక్క కోటిగాడు. చెప్తా చెప్తాకు.
ఆగా, అదే మర్యాదగా చెప్పు, ఎక్కడ చూసిండు?
చంద్రమండలంలో చూసినావు.
ఏంది చంద్రమండలం ఉన్నా ఆడికి ఎందుకు వచ్చిన?
ఎలక్షన్లప్పుడు ఎక్కడ మందు దొరకపోతే అక్కడికి వచ్చినవే, అప్పుడు చూసినావు నన్ను.
అబ్బా అది కరెక్టే, ఇప్పుడు అది కత్తుంది. అప్పుడు నువ్వు నా దగ్గర ఐదు వందలు అనుకున్నావు కదా, ఇప్పుడు మందుకు లేవు.
నీ అవ్వ ఓటి పోతే ఓటి తలగా పెట్టబట్టే ఈ కోటిగాడు.